Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఆల్బమ్ వేసుకొని కూర్చొని అనుకుంటున్నారా? నా పెళ్లి ఆల్బమ్ని మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. నా పెళ్ళిలో నేను ఎలా ఉన్నాను, ఎలా రెడీ అయ్యాను, మీరు చూస్తే ఫన్నీగా ఉంటుంది, మీరు కూడా నవ్వుకుంటారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసండి. నేను అప్పుడు ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నదని చూసి చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే మా ఆల్బమ్లో స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట, మా ఇద్దరు పిక్ ఉంటుంది చూడండి. అప్పుడు ఎలా ఉన్నానో నేను. మురళీకృష్ణ స్రవంతి చూసేయండి, చూపిస్తాను, నిదానంగా చూపిస్తాను చూడండి. అప్పుడు ఇలా రెడీ అయ్యేవాళ్ళం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ పేజీలో అయితే పెళ్లి పుస్తకం అని ఉందండి. నెక్స్ట్ అయితే ఇది మా హస్బెండ్ వాళ్ళ ఇంటిలో ముందు రోజు పెళ్లికి ముందు పందిరాటేస్తారండి మా సైడ్లో, అలాగనమాట. ఇది మా అత్తయ్య వారి ఇంట్లో దేవుడు కదండి చూడండి. ఇక్కడ అత్తయ్య మా హస్బెండ్కి పసుపు రాస్తున్నారు. ఇది బయట గోడ పైన వేసిన మురళీకృష్ణ స్రవంతి అని వేస్తారు కదా బయట గోడ పైన అనమాట ఈ పెయింటింగ్. నెక్స్ట్ అయితే ఇక్కడ అత్తయ్య, మాయ, మా హస్బెండ్ అండి, పందిరాట అనమాట. ఇది పెళ్లి ముందు రోజు అనమాట. 20 పెళ్లి అయితే ఇది 19 అనమాట. నెక్స్ట్ చూడండి మా స్టైల్ అయితే ఈ విధంగా చేస్తారనమాట. చూడండి మా హస్బెండ్ అయితే అప్పుడు సన్నగా ఉండేవాళ్ళండి, ఇప్పుడు కాస్త పొట్ట వచ్చేసి లావ్ అయిపోయారు. చరిష్మా అయితే ఈ వీడియో నిన్ననే చూసింది చరిష్మా ఈ ఆల్బము. చూసేసి అంటుంది, ఫోన్ చేసింది వాళ్ళ నాన్నకి. ఫోన్ చేసేసి అంటుంది, నాన్న నువ్వు పెళ్లిలో ఉండేటట్లు అవ్వవా అని అంటుంది, సన్నం అవ్వవా అని అడుగుతుందండి వాళ్ళ నాన్నని. చూడండి అప్పట్లో ఈ ఆల్బమ్ అప్పట్లోనే గొప్ప అండి. మొత్తానికి ఒక్క ఆల్బమే మాకు ఉందన్నమాట. మా పెళ్లి స్వీట్ మెమరీ ఏదైనా ఉంది అంటే ఈ ఒక్క ఆల్బమ్నే అనమాట. తిను వదినాకి ముగ్గురు ఆడపడుచులండి. అందులో పెద్ద ఆడపడుచు అనమాట తిను లావణ్య వదినకి. మా హస్బెండ్ లావణ్య వదిన వీళ్ళిద్దరేనండి. అడుగుతుంటారు కదా, ఓన్ సిస్టర్ అనమాట లావణ్య వదిన. చూడండి అప్పట్లో లావణ్య వదిన ఎలా ఉందో. ఇది పంతులండి, ఆయన పంతులకు నమస్కరిస్తున్నారనమాట మా అయ్య అత్తయ్య వాళ్ళు. ఇలా పళ్ళు అవి ఇస్తారండి, తాంబూలం అవి ఇస్తారనమాట, వాళ్ళ చేత ఇప్పిస్తారు. మా హస్బెండ్ ఇస్తున్నారు అందరికి. నెక్స్ట్ అయితే ఇది పెళ్లి తర్వాత ఒక 2 డేస్కి స్టిల్స్ అనేసి వాళ్ళే స్టిల్స్ తీసారండి. స్టిల్స్ కోసం అనేసి వచ్చారనమాట. అప్పట్లో ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ వాళ్ళ షూటింగ్లు ఏమి ఉండవు కదా, ఓన్లీ ఆల్బము పెళ్లిలో తీసిన వీడియో ఉంటుంది. పెళ్లిలో తీసిన వీడియో అయితే మిస్ అయిందనమాట. మా హస్బెండ్కి అప్పుడు నవ్వమంటే స్మైల్ కోసం చూడండి, అసలు ఫేక్ స్మైల్ లా ఉంది కదా, స్మైల్ వచ్చేది కాదనమాట. నవ్వు నవ్వు అనేసి అనేవాళ్ళు, నవ్వినా కనిపించేది కాదు. కనిపించేలా నవ్వాలంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. అప్పట్లో స్టిల్స్ అనమాట. చూడండి యాక్చువల్గా నాకు అక్కడ బాటిల్ కప్పు పెట్టాడండి ముగ్గు పిండికి. మీకు ఎందుకు ఏం పర్వాలేదు, నేను అక్కడ కప్పు పెడతాను, ముగ్గు పిండే కప్పు పెడతానని చెప్పాడండి. మరి తీయడం మర్చిపోయాడు కదా, తీయలేదు, బాటిల్ కప్పే ఉండిపోయింది చేతిలో. అప్పట్లో అనమాట ఇవి. అప్పట్లో చాలా గొప్ప అండి. 2014లో అయిందండి నా మ్యారేజ్. చూడండి అప్పుడు స్టిల్స్ అనమాట ఇవి. నేను అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నానా, డిఫరెంట్గా ఉన్నానా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సన్నగా అయితే అట్లానే ఉన్నాను, బట్ ఎలా ఉన్నాను అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్టిల్స్ కూడా నవ్వు వస్తుంది అనమాట. అంతా కూడా పెళ్లి ముందు రోజు అనమాట. ఇవన్నీ పెళ్లి ముందు రోజు తీసినవి అనమాట. పెళ్లి ముందు రోజుది పెళ్లిది మొత్తం కలిపి ఒకటే ఆల్బమ్ అయిపోయిందండి. వాడు మిగతా ఆల్బమ్ ఇయ్యలేదు, వీడియో కూడా ఇయ్యలేదనమాట. చూడండి లావణ్య వదిన, అందరూ అడుగుతుంటారు కదా, చూడండి అప్పట్లో వదిన మా అత్తయ్య అండి.
నాకు ముందు రోజు ఈవినింగ్ పిలుపులకొచ్చి తీసుకెళ్తారు కదా! అప్పుడండి నాకు తీసుకెళ్ళి నాకు ఒక దగ్గర కళ్యాణ మండపంలో కానీ, ఎవరైనా ఇంట్లో కానీ ఉంచుతారు కదా! అది నాకు ఇది ముందు రోజనమాట ఇది. నాదిది ముందు రోజు, పెళ్లి ముందు రోజనమాట. తీసుకెళ్ళి కారు దిగ్గానే ఫోటో తీశారండి అప్పుడు. ఇంకా మాకు స్నానం చేపించడానికైతే ఇలా నీళ్ళు తెస్తారండి. ఐదుగురు ముత్తైదువులనమాట ఇలా. అప్పుడు పిక్ అనమాట ఇది. ఇదిగోండి చూడండి, ఈ విధంగా తీసుకొస్తారనమాట. ఇంకా నేనొచ్చాక మాకు స్నానం చేపించడానికి శారీ ఏదో లైట్‌గా అంటే మామూలుగా ఏదైనా కట్టుకోమంటే మేము ఇది కట్టుకున్నామనమాట. నాకు వీళ్ళ అక్కలండి వీళ్ళందరూ నాకు అక్కలవుతారనమాట. ఈ నలుగురు కూడా నా అక్కలనమాట. చిన్నాన్న, పెదనాన్న పిల్లలు అలా అనమాట. ఇది అత్తయ్య వాళ్ళ ఇంట్లో దేవుడి రూమ్ అండి. చూడండి, చాలా మంది మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారని అడుగుతున్నారు కదా! చెప్తానండి. దానికోసం అయితే టైం ఉంది. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు చాలా తక్కువ సబ్‌స్క్రైబర్స్ కదా! ముందు ముందు అయితే అన్నీ చెప్తానండి. నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో స్టిల్స్ పెట్టాడండి. స్టిల్‌కి ఒక ఆల్బము, మ్యారేజ్‌కి ఒక ఆల్బము, నెక్స్ట్ మ్యారేజ్ ముందుకు ఒక ఆల్బమ్ అలా ఏం లేదండి. టోటల్ ఆల్ ఇన్ వన్ అనమాట. స్టిల్స్ అండి అప్పుడు స్టిల్స్. చూడండి. పెళ్ళైన 2 డేస్‌కి అనుకుంటా అండి ఇది. చూడండి అప్పట్లో స్టిల్స్ అనమాట ఇవి. నేను అప్పటికి ఇప్పటికి అలానే ఉన్నానా? ఏమైనా చేంజ్ అయ్యానా అనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నాకు చూస్తే నాకే నవ్వొస్తా ఉంటదండి. చరిష్మా అంటుంది, "నువ్వు అలానే ఉన్నావమ్మా, నాన్నే కొంచెం లంబుగా అయ్యారు" అనేసి చెప్పేసి ఇంక వాళ్ళ నాన్నకి కాల్ చేసేసి, "నాన్న నువ్వు తగ్గాలి, పెళ్ళికున్నావు చూడు అలా ఉండాలి" అని అంటుందండి. పెళ్ళికి నేనెందుకు లేను అని అడుగుతుందండి. మంచి కామెడీ కదా! ప్రతి పేరెంట్స్ ఆల్బమ్ చూస్తూ పిల్లలు అడిగే క్వెషన్ ఏంటంటే, మీ పెళ్లిలో నేనెందుకు లేను? నిజమే కదా! ఆ?
ఎందుకు పెళ్ళిలో లేను?
పెళ్లిలో లేవు. ఎందుకు లేవా? ఏమో నువ్వు రాలేదు. నీకు మేము పిలవలేదు. ఆ పెళ్లి రోజు స్నానం చేపిస్తారు కదా మాకు. అప్పుడనమాట ఇది. చూడండి. ఇలాగ పసుపంతా రాసేసి చూడండి ఇలా. ఇలా రోకలతో దంచే రోకలతో ఇలా చేస్తారనమాట. ఇలా అబ్బాయి వాళ్ళకి చేస్తారు కదండీ! ఇదే విధంగా అదే రోకలతో అమ్మాయిలకి కూడా చేస్తారనమాట. ఇక్కడ చూడండి, నేను, నా వెనకాల అమ్మ, అమ్మ వెనకాల మా అమ్మమ్మ అండి తిను. మా అమ్మమ్మ అనమాట. వీళ్ళు మా నాన్న వాళ్ళు 6 మెంబర్స్ అండి. వీళ్ళ డాడీ ఒకరు, మా డాడీ ఒకరు, ఈ అక్క వాళ్ళ డాడీ ఒకరు అలాగండి. మా సిస్టర్స్ అండి వీళ్ళు. చూడండి అప్పుడు ఎలా ఉన్నానో. కనీసం లిప్‌స్టిక్ రాసుకోవాలి అనే కూడా మాకుండేది కాదండి. అసలు మేకప్ చేసుకోవడమే తెలీదండి. అసలు ఎలా అనమాట చూడండి, మధ్యలో పాపడనమాట. ముసలోళ్ళకి దూవినట్టుగా. నెక్స్ట్ చూడండి అసలు లిప్‌స్టిక్ లేదు, ఐబ్రో పెన్సిల్ లేదు, కాటుక లేదు, ఏమీ లేదు. జస్ట్ నార్మల్‌గా అనమాట. పెళ్ళికి కూడా ఇంతలా రెడీ అయ్యామంటే చూడండి. మెహందీ కూడా మేమేనండి ఎలాగో ఎలాగో గీసుకునేవన్నమాట అవి. మాకు తెలీదు. <chuckles> ఆ విధంగా ఉండేదన్నమాట అప్పట్లో.
చూడండి స్టిల్స్లో ఇది ఒకటి అనమాట. అప్పుడు మా హస్బెండ్ కరెక్ట్గా ఉన్నారండి, సన్నమని కాదు లావని కాదు, హైట్కి తగ్గట్టుకుని. ఇప్పుడు కొంచెం లావ్ అయిపోయారు.
కొంచెం కాదు ఎక్కువ.
<laughs> చరిష్మా అంటుందండి కొంచెం కాదు ఎక్కువ అనేసి. నెక్స్ట్ స్నానాలు చేపించిన తరువాత ఇలా అనమాట అండి. అంటే ఏవో దంచి పెడతారండి అప్పుడు అనమాట. ఇంకా ఈ శారీ చేంజ్ చేసుకోవడం. అది మార్నింగ్ మార్నింగే పెళ్ళి అనమాట. ఇదంతా వేకుజామున జరిగాయండి ఇవన్నీ. మాది 7:50కి అండి మ్యారేజ్ మార్నింగు.
వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని అయితే కోరుకుంటున్నాను.
సరే, నేనైతే
వదిన వాళ్ళ పెద్ద తోటికోడలండి. వదిన వాళ్ళు 4 మెంబర్స్ అనమాట. తిను పెద్ద, వదిన సెకండ్ అండి. ఇంకా థర్డ్ ఆమె ఉంది, ఫోర్త్ అండి. మొత్తం 4 మెంబర్స్ అనమాట. వదిన బెస్ట్ ఫ్రెండ్ అండి తిను. ఇది సమన్విత అండి. మీరు అందరూ మా వదిన వాళ్ళ చిన్న పాప, తిను పెద్ద పాప అండి. తినమాట ఈ వదిన దివ్యోదిన వాళ్ళ పాప అండి, తనీష్ అండి. అప్పట్లో చూడండి సమ్ము అప్పుడు కర్లీ హెయిర్ అండి. తర్వాత ఒకసారి గుండె అయిపోయాక ఇంకా స్ట్రైట్ హెయిర్ పెరిగింది అనమాట సమ్ముకి. చూడండి స్టిల్స్ లో అనమాట. ఇది ఒకటి ఒక ఈ 2 పేజీలు మొత్తాన్ని ఈ దీంట్లో పెట్టారనమాట. ఇదే స్టిల్స్ ఫోటో మొత్తం ఆల్బమ్ మొత్తం ఇదే స్టిల్స్ ఆల్బమ్, ఇదే మ్యారేజ్ ముందు ఆల్బమ్, ఇదే మ్యారేజ్ ఆల్బమ్, అన్ని ఇందులోనే అనమాట. నా పెళ్లి నా ఫంక్షన్ మొత్తం కలిపి అంతా ఇదే అనమాట. ఇంకేం లేదు మా మ్యారేజ్ మిగిలిన స్వీట్ మెమరీ. చూడండి మా హస్బెండ్ అయితే పెళ్లికి ఇలా రెడీ అయ్యారనమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా రెడీ అయ్యారు మార్నింగ్ మార్నింగ్ పెళ్ళి అనమాట 7:50కి. ఇదిగోండి నేనైతే ఈ విధంగా రెడీ అయ్యాను అనమాట. నెక్స్ట్ మధ్య మధ్యలో వాడు స్టిల్స్ పెట్టేశాడండి. ఇదొక స్టిల్ అనమాట. ఏవో అప్పటి స్టిల్స్ అండి. ఇదొక స్టిల్ అండి. ఇదిగోండి చూడండి నేనైతే ఈ విధంగా రెడీ అయ్యాను. చూడండి లిప్స్కి లిప్స్టిక్ కూడా లేదనమాట. ఆ విధంగా రెడీ అయ్యానంటే చూసుకోండి అప్పట్లో ఎలా ఉండేది అనేది. చూడండి ఐబ్రోస్కి ఐబ్రో పెన్సిల్ రాయాలి, లేకపోతే లిప్స్టిక్ రాయాలి, మేకప్ ఏమీ లేదు. ముందు రోజు పసుపు రాశారు కదండి, ఆ పసుపే ఉందనమాట. Fair and Lovely Pond's powder రాసుకొని ఇంకా స్టిక్కర్స్ పెట్టేసుకోవడమే, ఇంకా రెడీ అయిపోవడమే అనమాట. అప్పుడు ఇంకా చూసారు కదా ఈ వైట్ది అందరికీ శారీ పైన వేస్తారండి. శారీ పైన వేస్తే శారీ లుక్ పోతుందని చెప్పేసి మా అక్క అనమాట చూడండి లోపల వేసేసి బయట పెట్టింది అనమాట. ఈ ఐడియా అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక మీదట మీ రిలేషన్స్ ఎవరిలో అయినా మ్యారేజ్కి అయితే ఈ విధంగా ట్రై చేయండి. చిన్నగా మడత పెట్టేసి లోపల అది వేసేసి బ్లౌజ్కి పిన్నిలు పెట్టేసి ఆ పైన పైట కొంగు వేయండి. అప్పుడు అది వేసినట్టు ఉంటుంది, లుక్ అయితే శారీ లుక్ అయితే కనిపిస్తుందండి. అందుకే చెప్పేసి ఆ లోపల వేసామన్నమాట. చూడండి అప్పట్లో మెహందీ, బ్యాంగిల్స్, ఫ్లవర్స్, ఇంకా ఏమైనా వస్తువులు ఉంటే అవి, ఇంకా అవి స్టిక్కర్స్ అండి. చూడండి ఆ విధంగా అనమాట అప్పట్లో. ఇదిగోండి మా నాన్నగారు అనమాట. నాన్నగారు అమ్మ అనమాట. పంతులండి, మాకు మ్యారేజ్ చేసిన పంతులు బత్తిలి.
ఇదిగోండి కాలు కడిగి కన్యాదానం చేసినప్పుడు అండి. కన్యాదానం. ఇదిగోండి చూడండి పంతులు అనమాట. చెప్పాను కదా నాన్న వాళ్ళు 6 మెంబర్స్ అని. దీని ఫిఫ్త్ నెంబర్ అండి పెదనాన్న, ఆ పెద్దమ్మ, ఆ పెద్దక్క అండి, ఇంకొక అక్క ఉందన్నమాట.
తిన్నత్త.
సింధోదిన అండి. ఇది సహనమ్మ అండి. చిన్నప్పుడు మా ఆడపడుచు వాళ్ళ పెద్ద పాప సహన అండి తిను. చూడండి అత్తయ్య మాయ అనమాట పెళ్లి దగ్గర. ఇదిగోండి మేమిద్దరం,
కింద కింద కిందమ్మా ఇక్కడ.
అమ్మ నాన్న అండి, మా నాన్న అనమాట. చరిష్మా 6 మంత్ ప్రెగ్నెంట్ అప్పుడు చనిపోయారండి. చాలా మిస్ అవుతున్నాను. మా నాన్నతో ఎక్కువ అండి. ఎప్పుడు ఆడపిల్లలు నాన్నతో క్లోజ్గా ఉంటారు కదా. ఈ వీడియో చూస్తుంటే మా నాన్న చూస్తుంటే నాన్న గుర్తొచ్చి చాలా బాధ అనిపిస్తుంది అనమాట, నాన్నని చాలా మిస్ అయినందుకు. చూడండి అప్పట్లో మేకప్.
అందరూ అడుగుతున్నారు మీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిందా అనేసి. అయిపోయిందండి. నెక్స్ట్ ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారు.
జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అండి.
అది పెట్టినప్పుడు అంటుకోదా?
అంటుకుంటుంది. ఇదిగోండి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు
నాన్న.
చూడండి, ఇదైతే తాళి కట్టేటప్పుడు అనమాట. చూడండి ఇక్కడ ఇదిగోండి. తర్వాత మా హస్బెండ్ కాలు మొక్కమన్నారనమాట, మొక్కాను. ఇక్కడ ఉంది కదా మా వదిన ఎత్తుకుంది సమ్ము అండి. చూడండి చిన్నప్పుడు చూడండి వదిన ఉన్న సమ్ము అండి ఎంత క్యూట్గా ఉందో. అప్పటికి ఒక 3.5 4 ఇయర్స్ అనుకుంటా అండి చిన్నుకి. ఇదిగోండి చూడండి, ఇక్కడ అమ్మ నాకు కుంకుమ పెడుతుంది చూడండి. ఆ తర్వాత అనమాట పెళ్ళి అయిన తర్వాత నా చేత పసుపు నూరిస్తారండి. అక్కడే కళ్యాణ మండపంలోనే పసుపు నూరిస్తారండి, నూరాలన్నమాట. అలా వాటర్ మా హస్బెండ్ వేస్తే నేను పసుపు నూరాలండి. స్టిల్స్లో ఇదొక రకం స్టిల్స్ అండి. చూడండి బొట్టు పెట్టుకుంటున్నట్టు చూడండి, ఇదొక స్టిల్స్. ఈ పేజ్ మొత్తం ఖాళీగా వదిలేసి ఇక్కడ మా హస్బెండ్ పెట్టారనమాట. పసుపు నూరాను కదా, దానికి పూజ చేస్తామన్నమాట. పసుపు నూరి దానికి పూజ చేసి దానికి హారతిస్తామండి అలా. తర్వాత నేను మా హస్బెండ్కి ఉంగరం పెట్టినప్పుడు అండి చూడండి ఈ విధంగా అనమాట. మా ఇద్దరం మ్యారేజ్ అయ్యాక దండలు మార్చుకున్నాక అయితే ఇది తలంబ్రాలండి, కళ్యాణ తలంబ్రాలు. తలంబ్రాలు వేసుకునేటప్పుడు అనమాట ఇది కళ్యాణ తలంబ్రాలు. నేను కనిపిస్తే ఆల్బమ్ కనిపించదు, ఆల్బమ్ కనిపిస్తే నేను కనిపించనండి. అందుకే అనమాట మీకు చూపించడం కోసం ఓన్లీ ఆల్బమ్ తీస్తూ నేను అలా మాట్లాడుతున్నాను అనమాట. రైస్ పోస్తారు కదా ఫస్ట్ తలంబ్రాలు, తర్వాత ఇలాంటి కలర్స్ బాల్స్ కూడా అనమాట వేసుకుంటాము. ఇదిగోండి ఈ విధంగా అనమాట పెట్టేసి మంత్రాలు చదివేసి పోస్తారనమాట.
నెక్స్ట్ ఇది బయట మ్యారేజ్ అయ్యాక అరుంధతి నక్షత్రం అండి. మాకు పట్టపగలే అయ్యిందే మార్నింగ్ ఒక 10కి ఇలాగ నక్షత్రం చూపిస్తే ఎక్కడి నుంచి కనిపిస్తుంది, బట్ చూసేసి పంతులు బాబు చూపించమన్నారు. మా హస్బెండ్ కూడా చూపించేశారు నాకు. <laughs> ఇదిగోండి అందరూ అడుగుతున్నారు కదా, తినే మా బ్రదర్ అనమాట.
నాకైతే ఇద్దరు పాపలు అనమాట. మీరు అందరూ మా ఆడపడుచు వాళ్ళ పాపలను కూడా చూసేసి నాకు 4 మెంబర్స్ అనుకుంటున్నారు.
తరువాత అరటిపండు అండి తినిపించుకోవాలన్నమాట ఒకరికొకరు ఆ విధంగా. నెక్స్ట్ కుండలో ఉంగరాలు వెతుక్కోవాలండి. 3 టైమ్స్ ఉంగరం వేస్తారనమాట. 2 ఉంగరాలు ఎవరు ఫస్ట్ తీస్తే వాళ్ళదే మెజారిటీ అంటండి. 2 టైమ్స్ నేను తీసాను, 1 టైం అయితే మా హస్బెండ్ తీసారనమాట. స్టిల్లో ఇదొక స్టిల్ అనమాట. నెక్స్ట్ ఇదొక స్టిల్. ఇంకా వచ్చే రిలేషన్స్ అందరూ కూడా ఇంకా మాతో పిక్స్ దిగుగారనమాట. అంతా మా హస్బెండ్ మా రిలేషన్ అంత అనమాట.
ఊరు వ్లాగ్స్ చాలా ఉన్నాయండి, ఇంకా ఎడిట్ చేయలేదనమాట, పెడతాను. సమ్మర్లో కదా ఊర్లో ఉండలేకపోతున్నామండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది, అస్సలు అవ్వడం లేదు. అందుకే కాస్త వీడియో లేట్ అవ్వచ్చు, బట్ వీడియో అయితే పెడతానమాట.
ఇది తిను అయితే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ అండి. చరిష్మాకి 8 మంత్స్ అప్పుడు అన్నముహూర్తము చేస్తాం చూడు, అప్పుడు అనమాట చనిపోయారు. తిను మా అప్పన్న చిన్నన్నండి. ఇక్కడ అనమాట వదిన అన్నయ్య అండి. ఇక్కడ
ఈ ఆల్బమ్ చూసి అయితే నేను చాలా నవ్వుకున్నాను అనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇదొక స్టిల్ అనమాట. పేజీ మొత్తం పరిణయం. ఈ మా అక్క బావ అండి, వాళ్ళకి ఇద్దరు పాపలు అనమాట. మా ఫ్యామిలీ తిని కూడా. చెప్పాను కదా, ఈ వీళ్ళ డాడీ మా నాన్న వాళ్ళు 6 మెంబర్స్ కదా, వీళ్ళ డాడీ ఒకరు, వీళ్ళ డాడీ ఒకరు, ముందు చూపించాను కదా అక్క వాళ్ళ డాడీ ఒకరు. మా నాన్న వాళ్ళు 6 మెంబర్స్, మా నాన్నలకు ఒక అక్క అనమాట అండి, అత్త ఒకదాయే నాకు. నెక్స్ట్ మా అమ్మకైతే 10 మెంబర్స్ అనమాట. మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మకి 10 మెంబర్స్ అండి ఫ్యామిలీ. 6 మాయిలు, అమ్మ వాళ్ళు అయితే నలుగురు అనమాట. టోటల్గా 10 మెంబర్స్ అమ్మ వాళ్ళు.
అక్కలండి వీళ్ళంతా. ఇదొక స్టిల్లు, ఇదొక స్టిల్లు.
ఇదొక స్టోరీ.
ఇదైతే మా హస్బెండ్కి ఇద్దరు మాయలు అనమాట. అంటే మా అత్తమ్మకి ఇద్దరు అన్నలండి. తిను ఇదిగో ఈ ఒక అన్న, ఈ ఒక వదిన అనమాట. అత్త మా అమ్మ అనమాట మా హస్బెండ్కి. మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్, మదరు, ఫాదర్ అండి. ఇప్పుడు
మంచి మెమొరీ ఏదైనా మిస్ అయ్యాను అనేసి అంటే అది మా పెళ్లి వీడియోనేనండి. అందుకే అనమాట తమ్నేల్లో ఇలా పెట్టానమాట. చాలా అంటే వీడియో ఉంటుంటే ఇంకా చాలా మెమొరీస్ ఉంటాయి కదా, మూమెంట్స్ అవన్నీ ఉంటాయి. ఫొటోస్ అయితే ఓన్లీ ఇదే.
వదిన వాళ్ళు నలుగురు అని చెప్పాను కదా, పెద్ద వదినకి అక్కడ చూపించాను కదా, సెకండ్ లావణ్య వదిన, థర్డ్ అనమాట ఈ వదిన అండి. ఈ వదిన ఈ అన్నయ్య అనమాట. నెక్స్ట్ లాస్ట్ సింధు వదిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఫోర్ మెంబర్స్ అండి తోటికోడళ్ళు. చూడండి అప్పట్లో స్టిల్ చైర్ పైన కూర్చొని. ఇంకా మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా వీళ్ళు ఎవరు ఏంటని చూడటానికి కూడా, అందుకే స్పీడ్ స్పీడ్గా చూపించేస్తున్నాను. ఇంకా తినైతే మేము మా హస్బెండ్ మహారాష్ట్రలో జాబ్ చేసేవాళ్ళండి. ఆ ఓనర్ వాళ్ళ బాబు అండి, నిక్కీ అనేసి, నిక్కీ బ్రదర్ అండి. ఇప్పటికీ కాంటాక్ట్లో ఉన్నారనమాట. చాలా మాకు చాలా క్లోజ్ అండి.
వీళ్ళిద్దరు ఎవరమ్మా? వీళ్ళిద్దరు ఎవరు? సమ్మక్క తనిష స్వామి.
లేగు నేను మా హస్బెండ్ ఒకే కాలేజ్ అండి. మా హస్బెండ్ చదువుకునేటప్పుడు ఆ కాలేజ్, మా హస్బెండ్కి నాకు 7 ఇయర్స్ అండి. బట్ ఒకే కాలేజ్లో చదివామన్నమాట. ఆ కాలేజ్ ప్రిన్సిపల్ అనమాట తిను. చూడండి ఇదిగోండి, ఇది మా ఫ్యామిలీ అండి. ఇది నాన్న, అమ్మ, మా బ్రదర్ అండి. ఇంకా అత్తయ్య, మాయ అండి ఇక్కడ.
పెళ్ళి అనేది ఒక చాలా పెద్ద మెమొరీ కదా, చాలా హ్యాపీ అనిపించింది ఈ ఆల్బమ్ చూస్తున్నంతసేపు. బట్ ఒక్కటైతే డిసప్పాయింట్ అయ్యానండి, మా నాన్నని మిస్ అవుతున్నాననే కొంచెం అనేది చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా.
అంత మొత్తం ఫ్యామిలీ అనమాట ఇక్కడ. పిక్ అండి ఇది.
ఇది ఎక్కువ బాగుంది, నాకు నచ్చింది.
చూడండి లావణ్య వదిన మా హస్బెండ్ అండి చిన్నప్పుడు అనమాట. చూడండి ఎంత సన్నగా ఉన్నారు అప్పట్లో. మా హస్బెండ్ స్టైల్ చూడండి, ఇన్సర్ట్ ఇంకా పాకెట్లో పెన్ను <laughs> చూడండి అప్పట్లో అనమాట వీళ్ళిద్దరు. బాగుంది కదా. మా హస్బెండ్ అనమాట అప్పుడు స్టైల్ చూడండి.
పొడుగు చొక్కా, ప్యాంటు ఎలా ఉన్నారనేది.
ఇదైతే చరిష్మా అండి. మేము ఎక్కడికో అదే దేవుడి దగ్గర తీర్థయాత్రలు తిరగడానికి అయితే వెళ్ళామన్నమాట. త్రివేణి సంగమం ఎక్కడికో వెళ్ళినప్పుడు అనమాట. చరిష్మాకి ఇదంతా మధ్యలో చరిష్మా ఫేస్ పెట్టేసి తీసారనమాట. బాగా అనిపించింది కదా, అక్కడ తీసుకొని కొనుక్కొని అయితే తీసుకొచ్చాము చరిష్మా. ఈ రోజు వీడియో అయితే ఇదండి. నా ఆల్బమ్ చూసి నేనే చాలా నవ్వుకున్నాను అనమాట. అప్పట్లో నేను ఇలా రెడీ అయ్యానా అని చెప్పేసి. అసలు లిప్స్టిక్ కూడా వేసుకోలేదు, చూసారు కదా. మీరు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching friends. Bye.